Hi everyone, welcome to Shanth Kanta one eight three zero topic. One eight three zero కాదు, కొత్త ఛానల్ కాబట్టి ఛానల్ పేరు మీకు తెలుసు. ట్రాపిక్లోకి వెళ్ళిపోదాం. బాధ ఎంత చెప్పుకున్నా తరిగిపోదు, ఎన్ని చేసినా కూడా తరిగిపోదు. గుండెల్లో బాధ ఎంతున్నా పైకి నవ్వుతూ మాట్లాడేది ఒక ఇల్లాలు. ఓ ఇల్లాల కథ ఎన్ని ఎంతమందో ఇల్లాల కథలు నేను చెప్తానే ఉన్నాను ఫస్ట్ నుంచి మన ఛానల్లో, పాత ఛానల్స్. ఈ ఇల్లాల కథ ఎలా ఉంటుందంటే, మనకి ఇలాంటి రోజులు వస్తాయా, ఇంక జీవితకాలం ఎదురు చూసినందుకు ఫలితం దక్కిందా లేదా, అసలు ఏం జరిగింది అన్నది ఈ రోజు టాపిక్. టాపిక్లోకి వెళ్ళిపోతాం, వచ్చేసాను. మీకు ఇలాంటి టాపిక్స్ మెమరీస్ ఉంటే మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ మన మెయిల్ ఐడికి కానీ మీరు మీ స్టోరీని సెండ్ చేసి మీ పేరు మీ అడ్రస్ చెప్పకుండా టాపిక్ చెప్పవలసింది. నేను సేఫ్గా మీ టాపిక్ చెప్తాం, టాపిక్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చిన్న లైక్ ఇచ్చేసి కదా, మీ శాంతనే కదా. టాపిక్లోకి వెళ్ళిపోతాం, వచ్చేసాను ఫ్రెండ్. రెస్ట్ తీసుకుందంట. వన్ మంత్ రెస్ట్ తీసుకున్నాక కష్టపడిన ఓపిక కదా, నాకు నడుము నొప్పి తగ్గిపోయింది, ఆ డాక్టర్ చెప్పిన రెస్ట్ కూడా అయిపోయిందని ట్యాబ్లెట్స్ అవన్నీ మానేసేసి మళ్ళీ మిషన్ కుట్టడం స్టార్ట్ చేశాను. మిషన్ కుట్టిన త్రీ మంత్స్కి ఏమైందంటే ఈమెకి ఈ లేడీస్ ప్రాబ్లం పీరియడ్స్ రావడం ఎక్కువైపోయిందంట. వన్ మంత్కి ఫిఫ్టీన్ డేస్ అలాగ అవ్వడం, ఈ అక్క ఒక ఆరు నెలలు భరించిందంట. ఈ మిషన్ కుట్టిన వాళ్ళు ఇలాగ అవుతుందా ఏంటి అనేసి మళ్ళీ ఈ అక్క హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నారు. చూపించుకుంటే డాక్టర్ అన్నారంటే, నీకు చెప్పాను కదమ్మా రెస్ట్ బాగా తీసుకుని నీకు గర్భసంచిలో ప్రాబ్లం ఉంది, గర్భసంచి తీసేయాలి అని అంటే, మేడం ట్యాబ్లెట్స్ తోటి ఏమన్నా అవుతే చూడండి, ట్యాబ్లెట్స్ వల్ల నేను ఇప్పుడు నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, నేను పడుకుంటే మంచం మీద ఎవరు చేసేవాళ్ళు లేరు, మా అమ్మకి చేయడానికి ఓపిక లేదు, మా అత్తయ్య అత్తయ్య మా అత్తయ్య మా మా అత్తయ్య సంవత్సరం మా అత్తయ్య నేను ఒకరి మీద ఆధారపడాలి కదా మేడం, ఒక మూడు నెలలు నాలుగు నెలలు అంటే నన్ను చూసేవాళ్ళు ఎవరు ఉన్నారు అని అన్నారు. అంటే కరెంట్ ఆపరేషన్ చేయించుకోమంటే వద్దు మేడం ట్యాబ్లెట్స్ వల్ల చూడండి అంటే ట్యాబ్లెట్స్ వాడిందంటే. ఎక్కడ ట్యాబ్లెట్స్ వాడినాక ఈ ఈ ప్రాబ్లం అన్నది కొద్దిగా తగ్గింది. తగ్గాక ఈ అక్క టైలరింగ్ ఇప్పుడు డైలీ కస్టమర్వి టైలరింగ్ అవి ఒప్పుకొని కుట్టుకునేదాన్ని. కుట్టుకుని ఉంటే ఈ అక్కకి ఏమైందంటే లోపల బాగా కడుపు నొప్పి అన్నది బాగా స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోతుంటే ఒక ఒక సిక్స్ మంత్స్ బాగానే ఉందంటే, ఇలాగే జరుగుతూ వన్ ఇయర్ అయిపోయింది. సిక్స్ మంత్స్ తర్వాత బాగా పెయిన్ వస్తుందని ఈ అక్క హాస్పిటల్కి వెళ్ళిందంట. హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే, లేదమ్మా నీకు గర్భసంచి తీసేసేయాలి, లేకపోతే నీ ప్రమా నీ ప్రాణానికి ప్రమాదం, నీ నీ ఆలోచన ట్యాబ్లెట్స్ తోటి వాడేది ఎలాగొడితే నువ్వు మిషన్ కుట్టకన్నా ఉంటే అయిపోయేది, ఇప్పుడు నీ చేతులారా నువ్వే చూసుకున్నావు అంటే, ఇంకా వాళ్ళ హస్బెండ్ సపోర్ట్ అవన్నీ తీసుకుని వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అత్తయ్య సపోర్ట్ తీసుకుని ఆపరేషన్ చేయించేసుకుందంట. ఇంటికి వచ్చేసారంట. వాళ్ళ హస్బెండ్ చేయించేసుకుందంట. ఇంకా వాళ్ళ అత్తయ్య బాగానే చూసుకుందంట. ఒక నెల రోజులు వాళ్ళ అత్తయ్య ఉందంట. వాళ్ళ అత్తయ్య వెళ్ళిపోయాక నెల రోజులు వాళ్ళ అమ్మ ఉండేవారంట. అలాగ ఉంటే ఈ అక్క వాళ్ళ హస్బెండ్ మంచిగా డ్యూటీ చేస్తూ ఉన్నాక కొద్దిగా భార్యాభర్తలు అన్నది ఆ టైం అప్పుడు దూరంగా ఉంటుంది కదా. ఈ అక్క వాళ్ళ హస్బెండ్ ఏం చేశాడంటే ఒక ఇంకొక అమ్మతో ఇంకొక అమ్మాయితోటి ఎఫైర్ పెట్టుకున్నారంట. ఎఫైర్ పెట్టుకుంటే హ్యాపీగా ఉన్న వీళ్ళ ఫ్యామిలీ లైఫ్ అన్నది మొత్తం ఇంకా ఎంతో ఒకరితో ఒకరు మాట తినని వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అన్నది తిననీకి కూడా లేని పరిస్థితి అయిపోయిందంట. అయిపోతే ఈ అక్క నేను చూపించుకుంటే పెద్ద ఆపరేషన్ చేయించుకున్నాను, ఇతను చూస్తే అమౌంట్ ఇంట్లో డబ్బులు ఇస్తారు, ముగ్గురు పిల్లలకి తిండి, నాకు ట్యాబ్లెట్స్ ఏం చేయాలని అని అన్నప్పటికీ వీళ్ళ ఇంట్లో చిన్న చిన్న గొడవలు అవుతుంటే ఈ అక్క ఆపరేషన్ చేయించుకున్న ఒక ఫోర్ మంత్స్కి ఈ అక్క నా హస్బెండ్ బాగా కొట్టాడంట, అలా ఇలా అని కొట్టాడు. కొట్టితే ఆ అక్క తట్టుకోలేక ఏం చేసిందంట, పిల్లల్ని ఇద్దరిని తీసుకుని పిల్లల్ని ముగ్గురిని సారీ ఇద్దరు అంటున్నా ముగ్గురు పిల్లల్ని తీసుకుని వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయారు. అమ్మగారి ఇంటికి వెళ్తే ఎన్ని రోజులండి, ఒక నెల, ఓ రెండు నెలలు అంతే. ఆపరేషన్ అయ్యి నాలుగో నెలలు వచ్చి ఏంటమ్మా ఈ రెండు రెండు నెలలు ఉందంట అక్క. సిక్స్ మంత్స్ వచ్చాక మళ్ళీ పెద్దవాళ్ళు ఒప్పించి అవన్నీ ఒప్పించి ఈ అక్క మళ్ళీ పిల్లల్ని తీసుకుని వచ్చేసిందంట. వచ్చేసాకని మళ్ళీ ఆ అక్క ఇంట్లో పని చేయడం ఇవన్నీ వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయాయట. సాల్వ్ అయిపోయాక ఈ అక్క చేసిన పొరపాటు ఏంటంటే ఆపరేషన్ అయిన ఏడు నెలలకి మళ్ళీ కస్టమర్స్ వెళ్ళిపోతున్నారని మిషన్ ఎక్కిన తప్పు. ఆ అక్క కుట్టు ఎప్పుడో ఒకసారి కుట్టవలసింది, ఇంకా నేను ఆరు నెలలు రెస్ట్ తీసేసుకున్న ఏడో నెలలు వచ్చేసింది కదా, ఈ మిషన్ కుడితే నాకు ఏమవుతుంది అనుకున్నదో ఏంటో ఈ అక్క మళ్ళీ మిషన్ స్టార్ట్ చేసిందంటే వీళ్ళ ఇంట్లో పరిస్థితులు వాళ్ళ ఆయన చేసిన పనులు అవన్నీ చూసుకొని ఇంకా మామూలుగా ఇంకా ఇళ్ళ కథ ఏంటి అంటే ఓకే ఇళ్ళలో పొద్దున్న లేచిన కానించి చేసే పనులు ఉంటాయి, ప్రతి ఒక్కటి మనకు తెలుసు. ఇవి మనం వండుకోవడం, తినడం, పిల్లల్ని పంపించడం ఇవే కాకుండా మనకన్నది ఒక కొద్దిగా టైం కేటాయించుకుంటే మనకు చాలా మంచిది. ఇప్పుడు ఏంటంటే బట్టలు ఉతుక్కోవడం, గిన్నెలు తోముకోవడం, పిల్లల్ని స్కూల్కి పంపించడం, హస్బెండ్ని డ్యూటీకి పంపించడం ఇవన్నీ కామన్. మనకన్నది ఒక్క పది నిమిషాలు టైం తీసుకుంటే మనకి ఇలా జరగదు. నా ఆరోగ్యాన్ని నేనే పాడు చేసుకున్నా, నాలాగా ఎవరికి రాకూడదు అంటుంది ఈ అక్క. ఏంటి ఈ అక్కకి జరిగింది? నా పేరు పేరేం పెట్టు చిట్టి అక్క. అక్క పెద్ద వేజు కానీ చిట్టి అక్క అని పేరు. ఈ చి చిట్టిగా ఉంటుంది కాబట్టి ఈమె సమస్య చిన్నదే కానీ ప్రశ్న మాత్రం చాలా పెద్దగా ఉంది. ఈ అక్కకి ఏమైందంటే ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలు అంటే ఈ అక్క ఏం చేసేది, పొద్దున్నే లేచి ఇంట్లో పని చేసుకుని పిల్లల్ని స్కూల్కి పంపించేసి హస్బెండ్ డ్యూటీకి పంపించేసి మిషన్ కుట్టుకుంటూ ఉండేది. మళ్ళీ పిల్లలు రా పిల్లలు వచ్చాక ఆ పని ఈ పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ మిషన్ అలా కుట్టుకుంటారు. ఈ అక్క లైఫ్ అన్నది బాగా బాగానే ఉంది. ఒక మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బతికే అంత ఈ ఒకరితో చేయి చాపకుండా వచ్చిన వాళ్ళకి తృప్తిగా ఇమ్మ భోజనం పెట్టడం, అందరిలో గౌరవంగా బతికేలాగా వీళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా రన్నింగ్ అయిపోతుంది. ఇంకా నలుగురు చూసిన వాళ్ళకి వీళ్ళకి ఏం తక్కువ అనుకున్నా కానీ లోపల ఉన్న కష్టాలు. ఈ అక్కకి ఫస్ట్నే మిషన్ కుట్టేటప్పుడు బ్యాక్ పెయిన్ వచ్చేదంట. బాగా నడుము నొప్పి వస్తుంటే, మిషన్ కుట్టే వాళ్ళకి ఎవరికైనా సరే కానీ నడుము నొప్పి రావడం కామనే కదా అని అనేది అనుకుందంట. ఈ బ్యాక్ పెయిన్ అన్నది బాగా ఎక్కువైపోయింది ఈ అక్కకి. ఫస్ట్ ఒక పదిహేను రోజులు బ్యాక్ పెయిన్ బాగుంటే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే ఈ అక్కని డాక్టర్ అన్నారంట, నువ్వు టైలర్ అమ్మ అంటే అవును సార్ సార్ మేడం అని ఇలా చెప్పి మీరు కొద్దిగా రెస్ట్ తీసుకోవాలంటే ఈ అక్క ఓ వన్ మంత్ రెస్ట్.